దోస్తులు, మనం ఇక్కడ భువనేశ్వరి అమ్మవారు, అదేవిధంగా బాబా వారి సమాధి కట్టబడినటువంటి ప్రదేశము, అదేవిధంగా వినాయకుడు వెలిసిన ప్రదేశము, శివుడు పరశురాముడు ఉన్నటువంటి ప్రదేశము, ఇక నాగదేవత, అదేవిధంగా గంగతో కూడుకున్నటువంటి శివుడు, మనకు అష్టముఖతో ఉన్నటువంటి మార్కండేయుడు, ఇంకా నాగదేవత, శ్రీకృష్ణ పరమాత్ముడు, పంచముఖ హనుమాన్ ఉన్నటువంటి ఆహ్లాదకరమైన ప్రదేశాన్ని నల్గొండలో మనం ఇప్పుడు చూడబోతున్నాం. దీని గురించి పూర్తి వీడియోలోకి వెళ్తే మన నల్గొండ డిస్ట్రిక్ట్లో ఉన్నటువంటి టౌన్ నుంచి సీదా బైపాస్ రూట్లో కొడితే మర్రిగూడెం బైపాస్ నుంచి కొంచెం ముందుకెళ్ళి లెఫ్ట్ తీసుకుంటే ఎంఎన్ఆర్ ఫంక్షన్ హాల్ ఉంటుంది. దాని పక్క నుంచి ఇలా మట్టి బాటకెళ్ళి ఒక కిలోమీటర్ ముందుకెళ్ళాలన్నమాట. అలా ఎగేసుకుంటూ ఎత్తేసుకుంటూ అలా వెళ్తూనే ఉంటే అదే దారి నుంచి మనకు ఒక కిలోమీటర్ కిలోమీటర్న్నర దూరంలో మనకి ఈ గుట్ట అనేది కనిపిస్తూ ఉంటుంది. ఇక ఆ గుట్టకి పైకి కూడా మనకు బైక్ వెళ్ళేటువంటి దారి కూడా కనిపిస్తూ ఉంటుంది మనకి. అయితే మనకి ఇక్కడికి రావడానికి ఇలా ముగ్గురు మేము ఫ్రెండ్స్ కలిసి వచ్చేసాం దీక్షలో ఉన్నప్పుడు. ఎందుకంటే దీక్షలో అలా గుడికి వస్తే మంచిదని చెప్పేసి. ఇదిగోండి, ఇదే బయట ఫ్లెక్సీ మనం చూడొచ్చు. ఇక మేము బైక్ పక్కకు ఆపేసి ఇక్కడ చూసుకున్నట్లయితే చాలా దట్టంగా కనిపిస్తుంది. ఈ గుడికి చుట్టూ ఎంతో చాలా దట్టమైనటువంటి అడవిలాగానే ఉంది పూర్తిగా. చాలా చెట్లు చెదారాలతో కూడుకున్నటువంటి విధంగా ఉంది. పైకి మనకు దారి కూడా కనిపిస్తుంది. ఇక మనం లోపలికి వెళ్దాం. యోగ నిర్మలానంద బాబా వారి ఆశ్రమం అనమాట ఇది. ఇక మనం ఇలా ఒక లోపలికి వెళ్తూ ఉండగానే స్టార్టింగ్లోనే మనకి ఇక్కడ హనుమాన్ టెంపుల్ అనేది కొత్తగా కడుతున్నారనమాట. అది మనం చూడొచ్చు. జస్ట్ ఇప్పుడే కన్స్ట్రక్షన్ అనేది అవుతూ ఉంది చాలా చిన్న మోతాదులో. అదే ఇదనమాట. ఇంకా అదేవిధంగా మనం ఈ దారి నుంచి కొన్ని మెట్లు ఉంటాయి పైకి. అలా వెళ్తూ ఉండగానే స్టార్టింగ్ స్టార్టింగ్లోనే భువనేశ్వరి అమ్మవారి మనకు ఆలయం మనకు ఎదురవుతుందనమాట. డైరెక్ట్ మనం అందులోకి వెళ్ళిపోదాం. ఇక్కడ చూస్తే చాలా ఆహ్లాదకరంగా ఎంతో ప్రశాంతంగా ఉందన్నమాట. తక్కువ భక్తు జనాలు ఉన్నారనమాట ఇక్కడ ఆలయంలో. మనం గుళ్ళోకి వెళ్దాం. ఇక ఇక భువనేశ్వరి అమ్మవారి ఆలయం ఇదే అనమాట. ఇక్కడ మనకు అష్టాదశ శక్తి పీఠాలతో కూడుకున్నటువంటి విగ్రహాలు, అదేవిధంగా పన్నెండు అవతారాలు కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు. అమ్మవారి దర్శనం అయిపోగానే ఇక్కడ మనకి అందరి విగ్రహాలు చూసుకుందాం. ఇక్కడ ఇక్కడ ఫస్ట్గా చూసుకున్నట్లయితే అమ్మ లోకముద్ర అమ్మవారు అనమాట. ఇక ఆ తర్వాత అమ్మ అత్రి అనసూయ మాత అమ్మవారు. ఇక ఆ తర్వాత శాంకరదేవి శ్రీలంకలో వెలిసారనమాట. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్లయితే మనకి కామాక్షి దేవి అనమాట. ఈమె కాంచిలో వెలిసిందనమాట ఈ దేవత. ఇంకో దేవత గురించి చూసుకున్నట్లయితే శృంఖలాదేవి ప్రద్యుమ్నలో వెలిసారు ఈ దేవత. గజలక్ష్మి అమ్మవారు చాముండేశ్వరి అమ్మవారు మైసూర్లో వెలిసారనమాట. ఇంకా అలాగే మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఆదిలక్ష్మి అమ్మవారు. ఇంకొక అమ్మవారి అవతారం జోగులాంబ దేవి అమ్మవారు అనమాట. ఇక అలాగే వీరలక్ష్మి అమ్మవారు, విద్యాలక్ష్మి అమ్మవారు కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇక భ్రమరాంబికా దేవి శ్రీశైలంలో వెలిసారనమాట. ఈ దేవత గురించి చెప్పుకున్నట్లయితే ఇక శక్తిపీఠమే కాకుండా అక్కడ ఒక ప్రత్యేకత ఏంటంటే మనం శివలింగం యొక్క జ్యోతిర్లింగాన్ని చూడొచ్చు, అమ్మవారి యొక్క భ్రమరాంబికా దేవి యొక్క శక్తిపీఠాన్ని దర్శించుకోవచ్చు అనమాట. ఈ విధంగా రెండు ఆప్షన్స్ ఉన్నాయి. ఇక అలాగే మహాలక్ష్మి దేవత వెలిసారు కొల్హాపూర్లో అనమాట. ఇక నెక్స్ట్ ఇంకొక అమ్మవారి యొక్క అవతారం చూసుకున్నట్లయితే ఏకవీరిక దేవి మహర్లో మనకు దర్శనం ఇస్తూ ఉంటారనమాట. ఇక అలాగే సంతాన లక్ష్మి, మహాకాళీదేవి ఉజ్జయినిలో వెలిసారనమాట. నెక్స్ట్ విజయలక్ష్మి అమ్మవారు, ధాన్యలక్ష్మి అమ్మవారు, పురహుతిక దేవి, ఈమె పుటంపురంలో అమ్మవారి దర్శనం మనకి ఇస్తుంటారు. ఇక అలాగే గిరిజాదేవి ఉద్యానంలో మనకి అమ్మవారు దర్శనం ఇస్తుంటారు. మనకి మాణిక్యాంబ దేవి ద్రాక్షారామంలో వెలిసారు. ఇక మనకందరికీ తెలిసిన ధనలక్ష్మి అమ్మవారు. ఇక బాలత్రిపుర సుందరి మాత కామాఖ్య దేవి అమ్మవారు గౌహతిలో దర్శనమిస్తూ ఉంటారు. ఇక పార్వతీమాత, ఇక ఇక మాధవేశ్వరి దేవి అమ్మవారు ప్రయాగలో మనకి దర్శనమిస్తుంటారు. ఇంకా అలాగే గాయత్రి మాత, వైష్ణవిదేవి హిమాచల్ ప్రదేశ్, మాంగళ్యదేవి మాంగళ్య గౌరీదేవి గయలో అమ్మవారు దర్శనమిస్తుంటారు. విశాలాక్షి దేవి వారణాసి, సరస్వతీదేవి కాశ్మీర్, అమ్మ రూపరహిత వీర ధర్మజ మాత అన్నమాట. వీళ్ళందరూ కూడా మనకి అమ్మవారి యొక్క శక్తిపీఠాలు, అదేవిధంగా అవతారాలు అన్నమాట. వీళ్ళందరినీ కూడా మనం ఇక్కడ వారి పేర్లు, వారి అవతారాలని, వారి రూపాలని మనం ఇక్కడ ఈ గుడిలో దర్శించుకోవచ్చు అనమాట. చూస్తే ఇది బాబావారి సమాధి. నిర్మలానంద బాబావారి ఆశ్రమంలో ఆయన యొక్క కాలనామం చేసిన తర్వాత ఆ సమాధి అనేది ఇక్కడే మనం చూసుకోవచ్చు. లోపలే మనం ఇప్పుడు మురుడేశ్వర అమ్మవారి దేవాలయం చూసాం కదా, దాని పక్కనే ఉంటుందన్నమాట. అయితే మేము ఇప్పుడు ప్రెసెంట్ దీక్షలో ఉన్నాం కాబట్టి లోపలికి వెళ్ళలేదు. ఇక అలాగే ప్రకృతి వనం చూసుకుంటూ ముందుకు వెళ్తున్న కొద్దీ ఒక్కొక్క టెంపుల్కి మధ్య గ్యాప్ అనేది ఉంటుందన్నమాట. యాక్చువల్లీ నా ఛానల్లో వ్లాగ్స్ అనేది చేయట్లేను, కాకపోతే ఏదో కొద్దిగా పెట్టాలని కదా అని చెప్పేసి పెడుతున్నాను అంతే. ఇక మేము చెట్లు అన్ని తోటలు చూసుకుంటూ చూసుకుంటూ ముందుకు వచ్చే కొద్దీ మనకు టెంపుల్స్ రకరకాలుగా చూసుకోవచ్చు. ఎక్కువగా అన్ని రకాల ఉపయోగకరమైనటువంటి చెట్లు తోటలు ఇందులో పెంచుతున్నారు అనమాట.
మేడి చెట్టుకు చాలా ఔషధ ఔషధ గుణాలు ఉంటాయి. అందులో ఒకటి మనకి ఇక్కడ చెంపగడ్డలు అయినప్పుడు ఈ పాలు యొక్క పాలను ఇక్కడ మనం చెంపగడ్డలకు రాసుకున్నట్టయితే అవి తొందరగా మానుతాయి. అదేవిధంగా ఇది అనేకమైన ఔషధ గుణాలు ఉన్న చెట్టు.
ఇది వచ్చేసి శివాలయం అనమాట. శివాలయం కూడా జస్ట్ ఇప్పుడే ఇట్లా కొంచెం కొంచెం కడుతూ ఉన్నారనమాట. ఇది స్టెప్ బై స్టెప్ ఒకదానిపైన ఒకటి టెంపుల్స్ ఉంటాయన్నమాట. శివాలయం దానిపైన అట్లా స్టెప్స్ లాగా ఉంచి అన్నీ ఏర్పాటు చేశారు. అయితే ఇక్కడ చిన్న గదిలాగా ఉంది, కాకపోతే శివాలయం అనేది దాదాపు మూడున్నర నుంచి నాలుగు అడుగుల ఎత్తులో ఉంటుంది. అయితే ఇక్కడ ఒక శివలింగం పైన పూర్తి గీతలు గీతలతో ఉన్నటువంటి లైన్స్ ఆకారంలో ఉంటుంది. దీనికి ఒక ప్రత్యేకత ఉందంట, కాకపోతే దాన్ని తెలుసుకుందామంటే అందుబాటులో ఎవరు లేకుండా ఉండి ఆ టైంలో. అయితే ఇక్కడ శివాలయం శివుని లింగం పైన ఆ నిత్యం గంగ అనేది ఉంటుందన్నమాట. ఇట్లా రంధ్రంలాగా ఉండి ఎప్పుడు నిత్యం నీరు అనేది అందులో ఉంటుంది. సో ఇక్కడ ఇక్కడ మళ్ళీ బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే నాగదేవత టెంపుల్కి వచ్చేసాం. ఇది కూడా దాని పైనే ఉంటుంది, కాకపోతే బ్యాక్ సైడ్లో స్టెప్ బై స్టెప్ కట్టారనమాట. ఇక్కడ దాదాపు నాగదేవత విగ్రహాన్ని మనం ఇక్కడ చూసుకోవచ్చు. చాలామంది ఇక్కడ కూడా వస్తుంటారు భక్తులు కూడా. అయితే ఇక చూసుకుందాం, మెట్లు చూసుకున్నారు కదా, ఇట్లా స్టెప్ బై స్టెప్ అనేది ఒక టెంపుల్ పైన ఇంకో టెంపుల్ లా కట్టారనమాట. ఇక్కడ ఈ టెంపుల్ చూసుకున్నట్లయితే
చూసుకున్నట్టయితే వినాయకుడు, మార్కండేయ మార్కండేయ స్వామివారు. ఈ గుడి మనం చూపించే గుళ్ళన్నీ ఇంకోటి ఏంటంటే మనం చూపించిన గుళ్ళన్నీ ఇంకా కన్స్ట్రక్షన్లో ఉన్నాయి, ఇంకా పూర్తి కాలేదు, అది త్వరలో అవుతాయి.
ఫైనల్గా వచ్చేసి టాప్ ఫ్లోర్లో మనకి ఇక్కడ శ్రీకృష్ణుని విగ్రహం అనేది ఉందన్నమాట. ఇది కూడా చిన్న చిన్న గదుల మాదిరిగా ఉంచి గ్లాస్ పార్టిషన్ టైప్లో ఇక్కడ రూమ్స్ అనేది ఏర్పాటు చేశారు, దేవుని గదులు అనమాట. అయితే ఇట్లా one by one one by మనం పైకి వెళ్తే ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ చివరిలో వచ్చేసి శ్రీకృష్ణ పరమాత్మ యొక్క విగ్రహం అమర్చారు. అన్నీ ఇప్పుడే కన్స్ట్రక్షన్ అవుతున్నాయి, ఇంకా పూర్తి అవ్వలేదు అనమాట. ఇంకా ఫైనల్గా మనం అలాగే అవన్నీ పూర్తయిన తర్వాత ఇంకా అడవిలో నుంచి అలా వెళ్తూ ఉంటే ఇవన్నీ కూడా వేరే చెట్లు ఏం లేదు, మామూలుగా మన తోటల్లో పెంచేటువంటి చెట్లు లాగా ఉన్నాయన్నమాట. అయితే ఇక్కడ చూసుకోవచ్చు మనం, హనుమాన్ ఉంది కదా, ఇక్కడ కూడా కొత్త కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అనమాట. బ్యాక్ సైడ్ ఉన్నదేమో గోమాతలు అనమాట, గోమాతల షెడ్. ఇదేమో గరుత్మంతుడి యొక్క విగ్రహం అనమాట. ఇది కూడా పూర్తి కాలేదు ఇంకా. ఇక ఈ కొండల పై నుంచి ఇక లాస్ట్లో మనకు వచ్చేసి మనకి పంచముఖ హనుమాన్ టెంపుల్ ఉంటుంది. అది వచ్చేసి పూర్తి గుట్టకు పైన చివర్లో ఉంటుందన్నమాట. అయితే దారి కూడా ఇప్పుడిప్పుడే ఏర్పాటు చేస్తున్నారు. అయితే కాలినడక మాత్రమే పూర్తిగా వెళ్ళాల్సి ఉంటుంది. బైకులు కూడా వచ్చే అవకాశం ఉంది కానీ అంత పైకి వరకు అయితే రాలేవు అనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ టెంపుల్ మొత్తానికి వాటర్ సరఫరా అనేది ఇక్కడ నుంచి జరుగుతుందన్నమాట. వాటర్ ఏర్పాటు కూడా చేశారు. ప్లస్ ఇక్కడ నుంచి చూసుకున్నట్లయితే మనం నల్గొండ ఏరియా అనేది పూర్తిగా చాలా వరకు కనిపించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇది చూడడానికి కూడా చుట్టూ చాలా వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. పచ్చని చెట్లతో తోటలతో కూడి ఉంటుందన్నమాట. చూసుకోవచ్చు మనం చుట్టుపక్కల. ప్రస్తుతం సమ్మర్ కాబట్టి పూర్తిగా ఈ విధంగా ఉందన్నమాట. చూద్దాం. ఇది హనుమాన్ టెంపుల్, పంచముఖ హనుమాన్ టెంపుల్ చూసారు కదండి. ప్రజెంట్ అయితే పంతులు పూజ అయిపోయిందంటే తాళం వేసుకొని వెళ్ళాడు. అన్ని రకాల విషయాల గురించి, టెంపుల్స్ గురించి అడిగి తెలుసుకుందాం అనుకుంటే పంతులు కుదరలేదనమాట. కాబట్టి ఏదో ఉన్న వీడియోను అలా తీసుకోవాల్సి వచ్చింది. ఇక పంచముఖ హనుమాన్ టెంపుల్ వచ్చేసి చివరిలో ఉంటుంది. ప్లస్ దీనికంటే దీనికి ముందు కూడా కొంచెం కన్స్ట్రక్షన్ చేస్తున్నారు అనమాట. అయితే అన్నీ ఇప్పుడిప్పుడే జరుగుతున్నాయి. ఇంకోటి ఏంటంటే భక్తులు ప్రతిరోజు వస్తారు, కాకపోతే కొంచెం తక్కువ సంఖ్యలో వస్తుంటారు అనమాట. ఏదైనా ముఖ్యమైన సందర్భాల్లో ఎక్కువగా వస్తుంటారు అనమాట. చూసుకోవచ్చు చుట్టూ నల్గొండ వాతావరణం ఇదంతా చాలా ఆహ్లాదకరంగా ఉంది కదా. ఇక్కడ విగ్రహం ఏర్పాటు కూడా చాలా బాగా చేశారు. అయితే ఇక్కడ ప్రతినిత్యం కూడా ఇక్కడ పూజలు అనేవి జరుగుతూ ఉంటాయంట. కాకపోతే జనానందం ఎక్కువగా లేకపోవడం వల్ల మనకు అంతగానంగా తెలియడం లేదు. మేము వచ్చినప్పుడు కూడా చాలా తక్కువగానే ఉన్నారు. కుంటే ఇది మారేడు చెట్టు అనమాట. శివునికి ఎంతో ప్రీతిపాత్రమైనటువంటి చెట్టు ఇది. అయితే మారేడు ఒక వనమే ఉంది ఇక్కడ. అయితే దీనికి ప్రత్యేకమైనటువంటి మారేడు పత్రాలు అంటే బిల్వ పత్రాలు అంటారు వాటిని. మారేడు కాయలు కూడా చాలా కాస్తున్నాయి. అయితే చాలా వరకు అవి చాలా పెద్ద పెద్ద సైజులో ఉన్నాయి. దేవునికి సమర్పించడమే కాకుండా వాటిని చాలామంది జనాలు తీసుకెళ్తున్నారు. అయితే వీటితో కూడా పచ్చళ్ళు, కర్రీస్ కూడా చేసుకుంటారంట. నాకైతే ఈ విషయం అయితే తెలియదు. అయితే ఇవి చాలా ప్రత్యేకమైనటువంటి కాయలే కాకుండా చాలా విలువైనటువంటి పవిత్రమైనటువంటి చెట్టు ఇది. వీటి నుంచి కాయలు కూడా ఈ విధంగా ఉంటాయి. సో అది ఈ విధంగా ఉంటుంది, చూసుకోవచ్చు. వీటిని తింటారంట, పచ్చళ్ళు అవి ఇవి చేసుకుంటారంట జనాలు కూడా. సో చాలామంది తీసుకెళ్తూ ఉన్నారు. అయితే ఎక్కువగా శివునికి మాత్రమే వీటిని సమర్పిస్తూ ఉంటారనమాట. ఇది వచ్చేసి యాగం చేసే ప్లేస్ అనమాట. ఇక్కడ యజ్ఞాలు చేస్తూ ఉంటారు. ఇక్కడ మనకు శివుని యొక్క విగ్రహాన్ని అలాగే విశ్వామిత్రుడి యొక్క విగ్రహాన్ని మనం చూడవచ్చు అనమాట. ఇంకా అలాగే కొంచెం ముందుకు వచ్చేసరికి ఇది అన్నప్రసాదశాల. ఇక్కడ ఇది గోమాత మనం చూసుకోవచ్చు. గోమాత అయితే ఇంకా గోశాల అనేది ఉంది. ఇక్కడ చాలా గోవులు ఉన్నాయి, కాకపోతే ప్రస్తుతానికి ఒకటే కనిపిస్తుంది మనకైతే. ఇక్కడ గుడి అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఇక్కడికి వస్తే ఎంతో చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది ఇక్కడ ఈ వాతావరణం కూడా. అయితే కొంచెం తక్కువ ప్లేస్ కాకుండా ఎక్కువ ప్లేస్లోనే చాలా ఎక్కువ రకాల గుళ్ళు ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు మనం. మార్కండేయ స్వామి మరి తెలియదు కానీ గుడి మాత్రం చాలా ప్రత్యేకంగా ఉంది. చూసుకున్నారు కదా చుట్టూ ఉన్న వాతావరణం ఏ విధంగా ఉందో, చాలా ఆహ్లాదకరంగా ఉంది. ప్లస్ ఏంటంటే అన్ని రకాల సౌకర్యాలు ఇక్కడ మనకు ఉన్నాయన్నమాట. ఇక్కడ వింత వింత రకాల చెట్లు కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా వాళ్ళకు ఉపయోగపడతాయంట. అవేంటో వాటి పేర్లు కూడా మనకు సరిగ్గా తెలియదు. ఇంకా ఇవన్నీ చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఇంతమందికి పాత గదులు అనమాట ఇవన్నీ. ఇక్కడ నుంచి స్టార్టింగ్లో కట్టినటువంటి గదులు ఉంటాయి కదా, గోశాల అంటారు దీన్ని. గోశాల అనేది ఇప్పుడు కొత్తగా ఏర్పాటు చేశారు కాబట్టి ఇది పూర్తిగా శిథిలావస్థ చేరిపోయింది. మొత్తానికైతే మా దర్శనం ఇలా పూర్తయింది. అయితే ఆ వ్లాగ్లో ఫస్ట్ టైం ట్రై చేస్తాం, ఆయన లాగా ఉంటే మాత్రం నేను తప్పుగా అనుకోకండి.